గ్రేటర్ హైదరాబాద్లో కంటిన్యూగా వర్షం పడుతోంది. లోతట్టు ప్రాంతాలు జలమయం అవుతున్నాయి. ప్రధాన చౌరస్తాల్లో ట్రాఫిక్ జామ్తో వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. ఇక ఉదయం నుంచి ఇప్పటి వరకు 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇవాళ రాత్రి వరకు మొత్తం 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక సిటీలో వర్షాలు, వరదలు, అధికారుల చర్యలపై మరిన్ని వివరాలు శ్రీనివాస్ అందిస్తారు.
రాష్ట్రంలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా 3 రోజుల పాటు అంటే 13, ఈరోజు 14, 15 ఈ 3 రోజుల పాటు రాష్ట్రంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీంతో రాష్ట్రంలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఒకవైపు ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఇంకొక వైపు ప్రస్తుతం నేను హైదరాబాద్లో ఉన్నా, హైదరాబాద్లో కూడా భారీగా వర్షం కురుస్తుంది. కొద్దిసేపటి క్రితమే కొంత ఒరిపించింది, మళ్ళీ కాసేపట్లో వర్షం కురవబోతుందని వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. అయితే హైదరాబాద్లో ఒక 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే చాలు, చాలా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి నీరు చేరుతుంది, కొంత ట్రాఫిక్ కూడా ఇబ్బంది అవుతుంది. ఇంకొక వైపు ఎక్కడికక్కడ నీరు నిలిచిపోవడంతో కొంత వాహనదారులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకొక వైపు వాతావరణ శాఖ హెచ్చరికలు చేసిన దాని ప్రకారం అయితే హైదరాబాద్లో 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. కాబట్టి సో ప్రభుత్వం అలర్ట్ అయింది. సో హైదరాబాద్లో ముఖ్యంగా ఈ GHMC లిమిట్స్లో స్కూల్లో కూడా ఉదయం మార్నింగ్ సెషన్ మాత్రమే ఉండాలి, ఆఫ్టర్నూన్ సెషన్ బంద్ చేయాలని చెప్పి ఆదేశాలు ఇచ్చింది. ఇంకొక వైపు రాష్ట్రంలో రెడ్ అలర్ట్ ఉన్నటువంటి జిల్లాల్లో కూడా సెలవులు ప్రకటించింది. సో మొత్తానికి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా ప్రభుత్వం అయితే అన్ని ప్రయత్నాలు చేస్తుంది. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్లో ఇందాక మనం చెప్పినట్టుగా ఇప్పటి వరకు 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇప్పుడు ఆల్మోస్ట్ 12 గంటలు అవుతుంది. ఇప్పటి వరకు అయితే 4 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. సో మరి కాసేపట్లో వర్షం కూడా స్టార్ట్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అత్యవసరం అయితే తప్ప పబ్లిక్ రోడ్ల మీదకి రావద్దు, ఏమైనా పనులుంటే పోస్ట్ పోన్ చేసుకోవాలని చెప్పి ఇప్పటికే అటు హైడ్రా కూడా ప్రజలకు సూచించింది. ఇంకొక వైపు GHMC Hydraa coordination తోటి హైదరాబాద్లో ట్రాఫిక్ జామ్ కాకుండా, తర్వాత వాటర్ నిలిచిపోకుండా ప్రయత్నాలు అయితే చేస్తుంది. సో వాతావరణ హెచ్చరికలు ఒకసారి మనం చూస్తే కనుక 15 నుంచి 20 సెంటీమీటర్ల వర్షపాతం అంటే చాలా పెద్ద వర్షపాతం నమోదయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పబ్లిక్ కొంత అప్రమత్తంగా ఉండాలన్నటువంటి ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇస్తుంది. సో ముఖ్యంగా 4 సెంటీమీటర్ల వర్షం పడితేనే హైదరాబాద్లో కొంత డ్రైనేజీలు కానీ లేదంటే రోడ్ల మీద నీళ్లు నిలిచిపోయేటువంటి అవకాశాలు ఉంటాయి. దీంతో ట్రాఫిక్ కూడా జామ్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో వీలైనంత త్వరగా వీలైనంత వరకు బయటికి రాకుండానే బెటర్ అనేది అధికారులు కూడా చెప్తున్నారు, ప్రజలకు సూచిస్తున్నారు. కాబట్టి ఇంకొక వైపు పాఠశాలలు కూడా సెలవులు ఇచ్చారు. కాబట్టి సో బయటికి రాకపోవడమే మంచిదన్నటువంటి అభిప్రాయాన్ని కూడా అధికారులు చెప్తున్నారు. సో ఎప్పటికప్పటికి మానిటరింగ్ అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు, GHMC, ఇంకొక వైపు హైడ్రా అధికారులందరూ కూడా సమన్వయం చేసుకుంటూ సో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ప్రభుత్వం నుంచి కూడా ప్రజలకు ఎప్పటికప్పటికి అలర్ట్ అయితే జారీ చేస్తున్నారు. మిగతా రాష్ట్ర వ్యాప్తంగా వర్షాల విషయానికి వస్తే మనకు అందినటువంటి సమాచారం ప్రకారం, వాతావరణ శాఖ ఇచ్చినటువంటి సమాచారం ప్రకారం అయితే వరంగల్లో దాదాపుగా 19 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది రాత్రి. అట్లనే సూర్యాపేట జిల్లాలో కూడా 18 సెంటీమీటర్లు, తర్వాత తిరుమలగిరిలో కూడా 18 సెంటీమీటర్లు, అట్లనే మహబూబాబాద్లో 11 సెంటీమీటర్లు, తర్వాత పర్వతగిరి, మిగతా చోట్ల చాలా చోట్ల వరంగల్ ఉమ్మడి జిల్లా కావచ్చు, అట్లనే మిగతా యాదాద్రి భువనగిరి, తర్వాత నల్గొండ ఉమ్మడి జిల్లాల్లో చాలా చోట్ల భారీగా వర్షపాతం అయితే నమోదవుతుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా వర్షం కురుస్తుంది, రాత్రి కూడా భారీ వర్షపాతం నమోదైంది. అదే కనుక హైదరాబాద్లో 20 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే ఖచ్చితంగా ప్రాణ నష్టం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ప్రజల్ని ఎప్పటికప్పటికీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కానీ మిగతా అధికారులందరూ కూడా అప్రమత్తం చేస్తున్నారు. సో అత్యవసరమైతే తప్ప బయటికి రావద్దన్నటువంటి ఆదేశాలు కూడా ఉన్నాయి. ఇక ఇందాక మనం చెప్పినట్టుగా రాష్ట్రంలో అల్పపీడనంతో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా 13, 14, 15 ఈ 3 రోజులలో రెడ్ అలర్ట్ జారీ చేసింది. మిగతా రోజుల్లో 3 రోజుల పాటు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. కాబట్టి సో వారం పాటు వర్షాలు అయితే కురిసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి పబ్లిక్ కొంత జాగ్రత్తగా ఉండాలన్నటువంటి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇక వరంగల్, హన్మకొండ, జనగాము, భువనగిరి జిల్లాల్లో పాఠశాలలకు ఇప్పటికే సెలవు ప్రకటించారు. మన GHMC ఏరియాలో అయితే ఉదయం మార్నింగ్ అవర్స్ మాత్రమే పాఠశాలలు నడపాలి, ఆ తర్వాత క్లోజ్ చేయాలని చెప్పి స్ట్రిక్ట్గా ఆదేశాలు రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసింది. సో మొత్తానికి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. సో బయటికి రావద్దు అనేది రాష్ట్ర ప్రభుత్వం కూడా సూచిస్తుంది. ఇదే ప్రస్తుతానికి హైదరాబాద్లో వాతావరణ శాఖ సంబంధించినటువంటి ఆదేశాలు, అట్లనే రాష్ట్ర ప్రభుత్వము GHMC, Hydraa తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించినటువంటి తాజా అప్డేట్స్. కెమెరామెన్ అనిల్తో Srinivas, V6 News, Banjara Hills, Hyderabad.